కరెస్పాండెంట్ తెలజం జూనియర్ కాలేజ్ ఈరోజు ప్రకటించిన తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాలలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తెలజం జూనియర్ కళాశాల ఎంఈసీ సిఈసి హెచ్ఈసి కామర్స్ ఆర్ట్స్ గ్రూపుల్లో గత పదిహేను సంవత్సరాలుగా ఎలాగైతే అత్యుత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తుందో అదే విధంగా ఈసారి కూడా మా విద్యార్థులు అన్ని గ్రూపుల్లో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది ముఖ్యంగా జూనియర్ ఎంఈసిలో ఐదు వందల మార్కుల గాను ఋషికేశ్ రెడ్డి అనే విద్యార్థి నాలుగు వందల ఎనభై తొమ్మిది మార్కులు అదేవిధంగా నాలుగు వందల ఎనభై ఎనిమిది మార్కులతో చాలా అగర్వాల్ అనే విద్యార్థి విశాంత్ అనే మరో విద్యార్థి నాలుగు వందల ఎనభై ఆరు మార్కులు జూనియర్ సిఈసిలో సాహిత్య అనే అమ్మాయి నాలుగు వందల ఎనభై తొమ్మిది మార్కులు వైష్ణవ్ అనే మరో విద్యార్థి నాలుగు వందల ఎనభై మూడు మార్కులు సాయి దీపిక అనే మరో విద్యార్థి నాలుగు వందల డెబ్బై ఎనిమిది మార్కులు సాధించింది జూ జూనియర్ హెచ్ఈసీలో జాన్ అభరం అనే విద్యార్థి నాలుగు వందల ఎనభై మార్కులు ಮಣಿಕಾಂತ್ ವಿದ್ಯಾರ್ಥಿ ನಾಲ್ಕ ಆರು ಮಾರ್ಕ್ ಸೀನಿಯರ್ ವಿಭಾಗಿಯರ್ ಎಂಇಸಿ ವೆಯ್ ಮಾರ್ಕೆಂ ವಿನಯ್ ಅನೇಕಾರ್ಥಿ ತೊಮ್ಮದೊಂದ ಡಬ್ಬೈ ತೊಮ್ ಮಾರ್ಕ್ ಶಿವಕುಮಾರ್ ಅನೇಕ ವಿಧಿ ತೊಮ್ವಂದೂರು ಮಾರ್ಕ್ ಸೀನಿಯರ್ ಸಿಇಸಿ ವೇದಿಕ ಬಂಗ್ ಅನ್ನಾಯಿ ತೊಮ್ದವಂದಾರ್ಕ್ ಸಾಧ್ಯ ಜರಿ ಅದೇ ವಿಧಾನ ವಿಧ್ಯಾವತಿ ಅನ್ನ ಅಮ್ಮ ತೊಮ್ಮದ ನಲವೈ ಆರು ಮಾರ್ಕ್ అనే విద్యార్థి తొమ్మిది వందల నలభై ఐదు మార్కులు మొదటి సంవత్సరంలో నాలుగు వందలకు పైగా మార్కులు యాభై మంది వరకు సాధించడం జరిగింది అదేవిధంగా ఎనభై శాతం వరకు విద్యార్థులందరూ కూడా పాస్ కావడం జరిగింది సాధారణంగా ఇంటర్మీడియట్ అనేది విద్యార్థుల జీవితంలో ఒక మలుపు విద్య అనేది ఫలితాలు అనేది విద్యార్థి యొక్క పరీక్షలమైన మార్కులమైన కాకుండా విద్యార్థి యొక్క అన్ని సామర్థ్యాలు అన్ని ఆసక్తులు కాకుండా పరిపూర్ణమైనటువంటి మూర్తిమత్వం గల విద్యార్థులుగా అనేది గలత కళాశాలలో పిల్లలకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది దానిలో భాగంగా ఈ రోజు విద్యార్థులు అకాడమిక్ పరీక్షలో కూడా మంచి మార్కులు సాధించడం సాధించడంలో కృషి చేసిన మా అధ్యాపకులకు మా స్వస్టాఫ్ కు మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మా తల్లిదండ్రులకు కూడా కళాశాల అందరికీ ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్ నేను ఆధునిక కాలంలో సైన్స్ వైపు ఎక్కువ జనాలు చూపు ప్రపంచము ప్రపంచంలో విప్లవాత్మకమైన మార్పులు వస్తున్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చార్ట్ రోబోటిక్ యుగంలో పిల్లలను ప్రశ్నలు జవాబులు బట్టి పట్టి మార్కులకు మార్కులు వచ్చే విధంగా ర్యాంకులు వచ్చే విధంగా పట్టి పట్టే కన్నా రాబోయే ఐదారు సంవత్సరాల్లో ప్రపంచంలో ఉద్యోగ రంగాల్లో అన్ని కూడా యంత్రాలు పనిచేసే నేపథ్యంలో లైఫ్ స్కిల్స్ దృష్టి పెట్టి కేవలం ఆర్ట్స్ విద్యార్థుల్లో మాత్రమే కామర్స్ విద్యార్థుల్లో మాత్రమే భవిష్యత్తులు అకౌంటింగ్ మేనేజ్మెంట్ ఆర్ట్స్ విద్యార్థుల అత్యధిక లక్షలాది ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏర్పడబోతున్నాయి నలభై సంవత్సరాలుగా కార్పొరేట్ వీకరణ జరిగిన నేపథ్యంలో నైన్టీ పర్సెంట్ టెన్త్ పాస్ అయిన విద్యార్థులు ఎంపీసీ బైపీసీ ప్రూఫ్ రుండే తీసుకోవడం వల్ల ఇంజనీరింగ్ మెడిసిన్ అనేది ఈ రోజు అనేక మంది నిరుద్యోగులను తయారు చేసి సామాజిక సంక్షోభాన్ని ఏర్పడంలో ఇంజనీరింగ్ వ్యవస్థ ఎంత తయారైంది ఇలా డాక్టర్ వ్యవస్థలో కూడా చూసే మెడిసిన్ లో కూడా ఒక విద్యార్థి పది పన్నెండు సంవత్సరాలు ఒకటి రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చదివిన తర్వాత ఎంబీబీఎస్ చేసిన ఒక డాక్టర్ ముప్పై వేల క్రితానికి మన హాస్పిటల్ లో పనిచేసిన పరిస్థితి చూస్తున్నాం ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో లో పదో తరగతి పాస్ అవుతున్న విద్యార్థులు రెండు వేల ముప్పై మూడు ముప్పై నాలుగులో మార్కెట్ల వస్తారు అప్పుడు ఈ సదులు ఈ కోర్సులు ఉండమనే విషయాన్ని గుర్తుపెట్టుకుని ముందు చూపుతో విద్యార్థుల యొక్క సామర్థ్యాలు వాళ్ళ యొక్క టాలెంట్ భవిష్యత్తులో ఉద్యోగ ఉపాధి అవకాశాలు డిమాండ్ దృష్టిలో పెట్టుకునే ఇంటర్మీడియట్ గ్రూపులు ఎంచుకోవాలని కోర్సులు కాకుండా కార్పొరేట్ విద్యా వ్యవస్థలకు మనం వస్తువులుగా మారకుండా స్టూడెంట్ కేంద్రీకృతంగా ఉద్యోగ ఉద్యోగ ఉపాధి అవకాశాలు సృష్టించేటువంటి కోర్సులు అనేటువంటి కామర్స్ కోర్సులు ఆర్ట్స్ కోర్సులు తీసుకోవడం వల్ల ఒత్తిడి లేకుండా అనవసరమైనటువంటి అనారోగ్య పోటీ పరీక్షల్లో తీసుకుంటే విద్యార్థులు నెట్టివేయకుండా ఆత్మహత్యలకు మనం పుస్తకలు కొకుండా ఆడుతూ పాడుతూ సంతోషంగా ఆనందంగా జీవ లైఫ్ స్కిల్స్ నేర్చుకున్నటువంటి నాన్ సైన్స్ కోర్సులోనే అద్భుతమైన కోర్సు ఎత్తుంది కనుక పేరెంట్స్ ఆ విధంగా దృష్టించాలని అలాంటి శిక్షణనే మా కళాశాల గిరిజను కళాశాల పదిహేను సంవత్సరాలుగా వేలాది మంది విద్యార్థులను గ్లోబల్ ప్రొఫెషనల్గా మేము తీర్చిస్తున్న విషయాన్ని గర్వంగా చెప్తున్నాం